హాయ్ అండి, welcome to our channel vlogs by Alekhya. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. ఇంకా ఈరోజు టాపిక్ వచ్చేసి నాకే ఉందా ఈ పిచ్చి, మీకు కూడా ఇలాంటి పిచ్చి ఉందని ఒక తమ్నైల్ అయితే మీరు చూసుంటారు కదా. అదేంటంటే ఇదండి, జ్యువెలరీ అంటే నాకు అసలు చాలా అంటే చాలా ఇష్టము. అది ఎంత కాస్ట్ అయినా కానీ అయితే వెంటనే కొనేస్తాను. ఆ పిచ్చితోనే అయితే నేను ఇవన్నీ తీసుకున్నాను. వాటిల్లో అయితే ఇంకా బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం నాకు. కలెక్షన్ ఫోర్ are five వరకు ఉన్నట్టుంది బ్లాక్ బీడ్స్ అయితే. అవి టైంకి కనిపించలేదు, అందుకే ఇక్కడైతే వన్ సెట్ మాత్రమే బ్లాక్ బీడ్స్ పెట్టున్నాను. చూడండి, నా కలెక్షన్ రివ్యూ మీరే ఇవ్వాలి కామెంట్స్ రూపంలో. మీకైతే ఇక్కడ నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఒక్కొక్క దండ చూపిస్తాను చూడండి. ఈ దండ చూపించిన తర్వాత మీకైతే పిక్స్ కూడా అవైలబుల్ అవైలబుల్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు ఎక్కడి వరకు వస్తుంది ఏంటి అనేది కూడా తెలియాలని. ఇదైతే సీజెడ్ అండి, కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఏమో పడింది. తీసుకొని కూడా ఫోర్ ఇయర్స్ అలా అవుతుందండి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఆ సెట్ దండ అనమాట. కాస్ట్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. దీనికైతే షార్ట్ షార్ట్ హారం, లాంగ్ హారం, నెక్స్ట్ పాపడి బిళ్ళ, మాటీలు, కమ్మలు అన్నీ అయితే ఇచ్చారనమాట. నా మ్యారేజ్ అప్పుడు తీసుకున్నాను, ఫైవ్ ఇయర్స్ అయిందనమాట. అసలుకి వేసుకున్నామంటే గోల్డ్ లాగే ఉంటుంది. నా పెళ్ళిలో అయితే వేసుకున్నప్పుడు అందరూ దీన్ని అయితే గోల్డ్ అని అనుకున్నారంట. నెక్స్ట్ మ్యారేజ్ అయిన తర్వాత అంటున్నారు ఇది నేనైతే గోల్డ్ అని అనుకున్నాము అని చెప్పని. చూడండి బాగుంది కదా. ఇది షార్ట్ అనమాట, చూసారు కదా. ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. చూడండి, మీకు అయితే దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను. ఇది పాపడి బిళ్ళ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఒక సెట్ అనమాట. ఇదైతే నేను చెన్నైలో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడింది. దీనికైతే థ్రెడ్స్ టైప్ వచ్చింది. పక్కన చూసారు కదా, పక్కన పిక్లో మీరు కానీ చూస్తే చాలా లుకింగ్ ఉందన్నమాట దండ మాత్రము. ఈ సెట్ అయితే ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. పెద్దవి గాను, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, క్యూట్గా ఉంటాయి. ఇంకా ఈ పూసలు వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడింది. పూసలు విత్ డాలర్ రెండు కలిపి. పూసలు కూడా మంచి పూసలు అన్నారండి. ఇది తీసుకొని కూడా ఫోర్ ఇయర్స్ అయిందనమాట. ఇప్పటికీ నేను యూస్ చేస్తున్నాను. చాలా అంటే చాలా లుకింగ్గా ఉంటుంది. శారీస్ మీదకైనా డ్రెస్సుల మీదకైనా మనం వేసుకునే డ్రెస్సుని బట్టి ఉంటుంది అనమాట. నేనైతే ఒక్క డాలర్ తీసుకున్నాను.
రెండు పూసలు తీసుకున్నాను, రెండిటి మీదకైతే యూస్ చేస్తాను అనమాట. చూడండి, శారీ మీదకి బాగుందా డ్రెస్ మీదకి బాగుందా మీరే కామెంట్ చేయాలి. ఇదైతే బ్లాక్ బీడ్స్, నేను కింద వచ్చి సీజెడ్ టైప్లో ఉంది కానీ సీజెడ్ కాదనమాట, తెల్ల పూసలు ముత్యాల టైప్లో వచ్చింది. దీని కాస్ట్ వచ్చి ఫోర్ హండ్రెడ్ అలా పడింది. ఇది తీసుకొని కూడా టూ మంత్స్ అలా అవుతుందండి అంతేను. బాగుంది కదా శారీ మీదకి. నాకైతే లాంగ్ బ్లాక్ బీడ్స్ లేవనమాట, అందుకనే ఇది బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే.